Hi friends, welcome to JOSH Study Club. ఇప్పటికే మనకి ఏపీ డిస్ట్రిక్ట్ కోర్ట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. చాలామంది అభ్యర్థులు ఏపీ HIGHCOURT notification కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే ఇదివరకే ప్రభుత్వాన్ని క్యాడర్ స్ట్రెంత్ పెంచమని చెప్పేసి HIGHCOURT నుంచి అయితే రిక్వెస్ట్ వెళ్ళడం జరిగిందనమాట. దానికి అనుగుణంగా GO number 89 ద్వారా 245 పోస్ట్ అనేవి పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందనమాట. ఈరోజు డేటు 29 మే 2025. మనం గమనిస్తే ఇక్కడ మనకి 6 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా. సో వీటి నుంచి వేరియస్ పోస్టులు అనేవి ఆ క్యాడర్ స్ట్రెంత్ పెంచని చెప్పారనమాట. ఒకసారి గమనించినట్లయితే మనకి చూడండి, ఆర్డర్లో మీకు అందులో 31 పోస్టులు అనేవి రికార్డ్ అసిస్టెంట్ పెంచమని చెప్పారు. 100 పోస్టులు అనేవి ఆఫీస్ సబార్డినేట్ పెంచమని చెప్పారు అనమాట. ఓకే, రిక్వెస్ట్ చేశారు, దాంట్లో కొన్ని పెంచారు. అదేవిధంగా పాయింట్ నెంబర్ 2 చూడండి. పాయింట్ నెంబర్ 2 చూసినట్లయితే దీంట్లో మనకి government to create accord sanction for additional post of registrars and other technical cadre post. దాంట్లో data entry operators, senior system officers, system officers and system assistant. Okay, ఓవరాల్గా వీటి నుంచి టోటల్ పోస్టులు అనేవి 284 పెంచమని చెప్పారనమాట. అదేవిధంగా గమనించినట్లయితే చూడండి, 24 పోస్టులు in the difference categories to the High Court of Andhra Pradesh for translation of judgments లేదా orders of honourable Supreme Court of India. అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కానీ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ట్రాన్స్లేట్ చేయడానికి 24 పోస్టులు అనేవి కొత్తగా క్రియేట్ చేయమని చెప్పారనమాట. ఓకే, పెంచమని చెప్పారు. అదేవిధంగా గమనిస్తున్నట్లయితే మనకి ఫోర్త్ పాయింట్ చూడండి. దీంట్లో ఏంటమ్మా అంటే sanction for creation of one post of editor in the cadre of district judge in the High Court establishment for preparation of head notes to all the reportable judgments, orders of the High Courts. ఏవైతే మనకి HIGHCOURT judgements కానీ ఆర్డర్స్ ఉంటాయో సో వాటిని హెడ్ నోట్స్ చేయడానికి ఒక పోస్ట్ పెంచమని చెప్పారనమాట. దాంతోపాటు 19 పోస్ట్ అనేవి డిఫరెంట్ కేటగిరీస్ టు the HIGHCOURTలో పెంచమని చెప్పారనమాట. ఓకే, ఫిఫ్త్ పాయింట్ గమనిస్తే రైట్. అదేవిధంగా మనకి సిక్స్త్ పాయింట్ చూడండి. దీంట్లో మనకి accord sanction for the additional 60 post of translators, అదేవిధంగా డిప్యూటీ సెక్షన్ ఆఫీసర్ 60 పోస్ట్ అనేవి శాంక్షన్ ట్రాన్స్లేటర్స్ని, అదేవిధంగా డిప్యూటీ సెక్షన్ ఆఫీసర్ పెంచమని అడిగారు అనమాట. 45 పోస్టులు of computer operators, 143 post of assistant in the High Court. So ఈ పోస్టులు పెంచమని చెప్పి రిక్వెస్ట్ చేస్తే మనకి ప్రజెంట్ అయితే 245 పోస్టులు, సెవెంత్ పాయింట్ చూడండి, 245 పోస్టులు అనేవి క్యాడర్ స్ట్రెంత్ పెంచారనమాట. దాంట్లో రిజిస్టర్, దీంట్లో జడ్జ్ జ్యుడిషియల్ 2లో ఒక పోస్ట్ అమ్మ. నెక్స్ట్ రిజిస్టర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఒక పోస్ట్ అనమాట. Right, editor in the cadre of district judge ఒక పోస్ట్ అమ్మ. జాయింట్ రిజిస్టర్స్లో 3 పోస్టులు, డిప్యూటీ రిజిస్టర్స్ 4 పోస్టులు, అసిస్టెంట్ రిజిస్టర్ 9 పోస్టులు, section officer, court officer, scrutiny officer and accounts officer 15 పోస్టులమ్మ. Deputy section officer translators 15 పోస్టులు, అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ 15 పోస్టులు. నెక్స్ట్ కంప్యూటర్ ఆపరేటర్స్ 40 పోస్టులమ్మ. యూడి స్టెనో 7 పోస్టులు, assistants 30, examiner 10, copyist 15, data entry operators 50, copier machine operators 2, senior system officer 1, system officer 2, system assistant 1, record assistant 10, office subordinates 10, project leader, project head 1, modulator, user interface, web designer 2. So టోటల్గా 245 పోస్టులు. ఓకే, ఇవి పెంచడం జరిగింది. ఇంకా హైకోర్టులో ఏమైనా ఖాళీలు ఉంటే అవి కూడా కలుపుకొని మనకి నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఓకే, దీనికి సంబంధించి ఒకసారి గమనిస్తే 9th point చూడండి. This order is issued with the concurrence of finance department. అంటే మనకి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ యొక్క అనుమతితో ఈ పోస్టులు రావడం జరిగింది. అంటే కొద్ది రోజుల్లోనే మనకి ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ రావచ్చు. అయితే మీ మీ క్వాలిఫికేషన్ బట్టి దీంట్లో ఏ పోస్ట్కైనా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఒకసారి మీ క్వాలిఫికేషన్ బట్టి డిపెండ్ అవుతుంది కాబట్టి ఒకసారి మీ క్వాలిఫికేషన్ బట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు తెలిసిన కొన్ని పోస్టులు ఏంటంటే సో టైపిస్టులు కానీ, ఎగ్జామినర్ కానీ, ఓకే, అదేవిధంగా గమనిస్తే మనకి కంప్యూటర్ ఆపరేటర్స్ కానీ ఇట్లాంటి పోస్టులు అనేవి, ఓకే, సో ఆల్రెడీ డిస్ట్రిక్ట్ కోర్టులో అప్లై చేశారు కాబట్టి మీకు ఈజీగా తెలిసి ఉంటుంది. మిగతా వాటికి డిఫరెంట్ డిఫరెంట్ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటుంది. సో ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి కూడా నేను మరొక వీడియో చేసి పెడతాను. వీటికి సంబంధించి ఏ ఏ పోస్ట్కి ఏ ఏ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండాలని చెప్పి చేస్తాను. సో దానికోసం వెయిట్ చేయండి. ఇది ఇన్ఫర్మేషన్. సో ఖచ్చితంగా మరి కొద్ది రోజుల్లోనే మనకి ఏపీ HIGHCOURT notification కూడా రాబోతుంది. సో చదవండి, చదివి రెడీగా ఉండండి. సో టైం అయితే తక్కువ ఉండొచ్చు. సో ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మన దగ్గర కూడా ఉన్న ఆన్లైన్ క్లాసులు ఉన్నాయి. ఒకసారి మన JOSH Study Club app open చేయండి. యాప్లో మీకు క్లాసెస్, టెస్ట్ సిరీస్, మెటీరియల్ పీడిఎఫ్తో కలిపి కంప్లీట్ కోర్స్ అందిస్తున్నాం. ఈసారి మీకు మెటీరియల్ పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో మీరు డౌన్లోడ్ చేసుకుని మీరు ఫోన్లో చదువుకోవచ్చు, ల్యాప్టాప్ చదువుకోవచ్చు, ప్రింట్ తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అది. Okay, so I wish you all the best. Thank you, thank you so much. దీనికి సంబంధించి ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా కోర్స్ సంబంధించిన డీటెయిల్స్ కోసం నా నెంబర్కి కాల్ చేయండి. Okay, thank you, thank you so much.